ఆంధ్రుల కలల రాజధాని అమరావతిపై వైసీపీ నాయకులు అయితే తరచుగా విమర్శలు చేస్తూ ఉన్నారు. అసలు రాజధానికి ఈ amaravati ప్రాంతం అనేది అసలు అనువైన ప్రదేశమేనంటారా?
ఖచ్చితంగా అనువైన ప్రదేశమే అండి. ఎందుకు అంటే amaravati రాజధాని అనేది మనం ఇప్పుడు ప్రకటన చేసుకున్నాం గానీ, ఇది పూర్వకాలం నుంచే రాజధానిగా అమల్లో ఉన్నదే. కాకపోతే ఇప్పుడు మనం కొత్తగా మరొకసారి ప్రకటన చేసుకున్నాం. మన చారిత్రక వైభవానికి అది ఒక సాక్ష్యం. మళ్ళీ పూర్వ వైభవం తిరిగి రాబోతోందేమో అని మనందరం సంతోషించాల్సిన విషయం. కాబట్టి amaravati రాజధానిగా ఖచ్చితంగా సరైన ప్రదేశమే అని నేను అనుకుంటున్నా.
అయితే ఇప్పుడు amaravati రాజధానిని మనం గతంలో చూసుకుంటే గనక వైసీపీ వాళ్ళు ఏమన్నారంటే ఒక కమరావతి, ఒక భ్రమరావతి ఇలా అన్నారు. అంటే ఇప్పటికే అసలు రాజధానిలో amaravati నిర్మాణం అనేది జరుగుతుందంటారా? లేకపోతే అది ఇంకా chandrababu గారు వైసీపీ వాళ్ళు అంటున్నట్టు గ్రాఫిక్సే చూపిస్తున్నారంటారా?
ఇప్పుడు అది ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో సంబంధించిన సబ్జెక్ట్ కాదండి. మనం మాట్లాడాలి అంటే కమరావతి అన్న వర్డ్ అనేది కరెక్ట్ కాదు. అలాగే భ్రమరావతి అన్నది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే భ్రమరావతి అని ఎవరైతే భ్రమపడుతున్నారో వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం భ్రమని వీడి బయటికి వచ్చి వాస్తవాన్ని గుర్తించినప్పుడు మాత్రమే అది నిజమైన అమరావతా కాదా అన్నది గుర్తించడం జరుగుతుంది. అదేవిధంగా ఎందుకు amaravati రాజధానిగా లేట్ అవుతుంది అంటే రాష్ట్ర పరిస్థితులు ప్రజలందరికీ తెలుసండి. ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటేనే ఎంత కష్టమో అందరికీ తెలుసు. ఒక రాష్ట్ర రాజధాని నిర్మించాలి అంటే ఆయన ఎంత శ్రమ పడాలి అన్నది కూడా మనందరం అర్థం చేసుకోవాలి. ఆయన ఒక విశ్వకర్మగా మారి మనకు ఒక అద్భుతమైన రాజధాని నిర్మించాలని ఒక మంచి సంకల్పంతో ఉన్నారు. దీన్ని పార్టీలకు అతీతంగా ప్రజలందరూ మమేకమై రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర రాజధాని నిర్మాణానికి ప్రజలందరూ కూడా తమ వంతు బాధ్యతగా సహాయ సహకారాలు అందించాలని నేను విన్నవించుకుంటున్నా.
అయితే అమరావతిని ఒక ఎడారి ప్రాంతం అని, ఒక శ్మశానం అని మనం అనడం చూసాం. అసలు అలాంటి ప్రాంతంలో ఒక పెట్టుబడులు గాని, లేదంటే రాష్ట్ర అభివృద్ధి గాని సాధ్యం అయ్యిద్దంటారా? అసలు పెట్టుబడులనేవి ఎవరైనా రావడానికి ముందుకొస్తారంటారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఒకవేళ ఎవరైనా ఎడారి అని మాట్లాడి ఉంటే కూడా మనం పాజిటివ్‌గానే తీసుకుందాం. ఎడారిలో కూడా పూలు పూయించొచ్చండి. ఎందుకంటే దుబాయ్‌నే మనం ఎగ్జాంపుల్‌గా తీసుకుందాం. దుబాయ్‌లో ఒక నది లాంటిది క్రియేట్ చేసి, అక్కడ పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్ కట్టి వరల్డ్‌లోనే నంబర్ 1 ఫెసిలిటీస్ ఇస్తూ వాళ్ళు పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసి దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని దుబాయ్ యొక్క అభివృద్ధి కోసం ఖర్చు పెడుతున్నారండి. మనం ఎడారి అని వాళ్ళు అన్నంత మాత్రాన మనం డిసప్పాయింట్ అవ్వకుండా దాన్ని కూడా పాజిటివ్ వేలో తీసుకొని ఆ ఎడారిలో కూడా సంపద సృష్టించవచ్చు అని మా chandrababu నాయుడు గారు నిరూపిస్తారు అని నాకైతే నమ్మకం ఉందండి. అదేవిధంగా శ్మశానం అన్నారు. శ్మశానం అంటే స్వర్గపురి అని అర్థం అండి. ఒక కుటుంబం అభివృద్ధి చెందాలి అంటే మన కుటుంబంలో చనిపోయినటువంటి పెద్దలు మనల్ని ఆశీర్వదిస్తేనే మన కుటుంబం అభివృద్ధి చెందుతుంది. అలాగే రాష్ట్రాన్ని కూడా ఒక శ్మశానంతో పోల్చారు కనుక ఆ శ్మశానంలో ఉన్న పెద్దలు మనల్ని ఆశీర్వదిస్తేనే ఖచ్చితంగా రాష్ట్రాభివృద్ధి జరుగుతుంది అని భావించి మా చంద్రబాబు నాయుడు గారు వారి అందరి ఆశీస్సులు కూడా తీసుకొని రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేస్తారని, అది మనందరి కలల రాజధానిగా నిజమవుతుందని భావిస్తున్నా.
అయితే నారా చంద్రబాబు నాయుడు గారైతే ఇది ఇంద్రుడి రాజధాని amaravati అన్నారు. అలాగే ఒక సింగపూర్ చేస్తానన్నారు. కానీ సాక్షి మీడియాలో మనం ఇటీవల కాలంలో చూస్తే అదొక వేశ్యల గృహం అని. అసలు అది సింగపూర్ లాంటిది అంటారా? లేకపోతే ఒక వేశ్యల గృహంగా మనం చూడొచ్చంటారా?
చంద్రబాబు నాయుడు గారు గొప్ప విజన్ ఉన్న నాయకుడండి. కాబట్టి ఆయన మాటిచ్చారు అంటే ఖచ్చితంగా సింగపూర్ లాగా చేస్తారు అని మేము భావిస్తున్నాం. కానీ నా ఆలోచన అయితే మాత్రం ఇంకా అంతకంటే గొప్ప గొప్ప కట్టడాలు కట్టే ఆలోచన ఆయన చేస్తున్నారు అని నేను భావిస్తున్నాను. ఆ అమరేంద్రుడు నిర్మించినటువంటి అమరేంద్రపురి ఎంత వైభవంగా ఉంటుందో, రానున్న కాలంలో amaravati అనే అమరధామం కూడా అంతే వైభవంగా ఉంటుంది అని నేను భావిస్తున్నాను. అదేవిధంగా వేశ్యల గృహం అని మీరు అడిగారండి. అది వేశ్యల గృహం కాదు అనేది నా అభిప్రాయం. ఎందుకు అంటే డొక్కా సీతమ్మ గారు లాంటి ఆంధ్రమాత నడిచినటువంటి ఒక భూమి, అదేవిధంగా ఇప్పుడు అక్కడ ఉన్న అన్న ఆకలి అంటే అన్నం పెట్టే అమృతమూర్తులు మరియు అందరి ఆకలి తీర్చాలని అహర్నిశలు కష్టపడుతున్న అన్నదాతలు నివసిస్తున్న ప్రదేశం. అంతేకాదండి, ప్రపంచానికి శాంతి సందేశాన్ని బోధించిన బుద్ధుడు వెలిసినటువంటి బౌద్ధారామం కలిగినటువంటి ఒక గొప్ప చారిత్రక ప్రదేశం అండి. అంతటి గొప్ప ప్రదేశాన్ని మనం వేశ్యల గృహంతో పోల్చడం అనేది చాలా దురదృష్టకరం. అది వేశ్యల గృహం ఎప్పటికీ కాదండి, ఇక ముందు కూడా కాబోదు. అది ఒక శాంతి గృహం మాత్రమే అని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి.
నా amaravati అయితే శరవేగంగా రూపుదిద్దుకుంటుంది అంటున్నారు. అలాంటి ప్రాంతంలో చిన్నపాటి వర్షాలకు కూడా చిన్నపాటి చెరువులు అయిపోతున్నాయి. అలాగే అక్కడ గోదావరి పులస చేపలు కూడా దొరికే ప్రదేశం అది అని చెప్పి వైసీపీ నాయకులు అయితే అంటున్నారు. అసలు అక్కడ అలాంటి పరిస్థితి అయితే ఉందంటారా? చిన్నపాటి వర్షాలకు కూడా మునిగిపోయే అవకాశం ఉందంటారా amaravati?
ప్రస్తుతం అయితే నా ఉద్దేశం ప్రకారం అయితే చిన్నపాటి వర్షాలకైతే ఎక్కడా మునగలేదండి. ఒకవేళ మునిగింది అని ఎవరైనా భావించినా కూడా మునగలేదు అనే విషయాన్ని తెలుసుకోండి. ఇప్పుడు మునగని దాని గురించి అక్కడ పులస చేపలు పట్టుకుంటాము అన్నది కూడా కరెక్ట్ కాదు. అక్కడ రేపు పులస చేపలు దొరుకుతాయా, మునిగినప్పుడు బంగారు చేపలు దొరుకుతాయా అన్నది ప్రజలు నిర్ణయించాల్సిన విషయం. ఒకవేళ నిజంగానే పులస చేపలే దొరికుంటే మత్స్యకారులందరికీ చాలా పండగండి. వాళ్ళు నిజంగా కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంది. పులస చేపలు చాలా ఖరీదంట నేను వినడం జరిగింది. కాబట్టి దాన్ని మనం మాటల వరకే పరిమితం చేసుకుందాం అనుకుంటున్నా నేను. ఇప్పుడు జరగని దాని గురించి మనం మాట్లాడుకోవడం అన్నది కరెక్ట్ కాదు. కానీ ఇక ముందు కూడా amaravati మునిగిపోయే అవకాశం అయితే లేదండి. amaravati ఎగువ ప్రాంతం, అది ప్రజలందరికీ తెలుసు. అంతేకాకుండా ఇంకో విషయం కూడా చెప్పాలి. బై ఫ్యూచర్ ఎప్పుడైనా సరే amaravati మునిగిపోతుందేమో అని ప్రజలు ఎవరూ సందేహించక్కర్లేదండి. మనకి పరిభాషలో అర్థమయ్యేలా చెప్పాలి అంటే సైన్స్ చాలా అభివృద్ధి చెందింది, మనం చాలా అభివృద్ధి వైపు పరుగులు పెడుతున్నాం అని మనం భావిస్తున్నాం కదా. చైనా, అమెరికా, రష్యా, జపాన్ ఇలాంటి దేశాలన్నింటిలో కూడా మొన్న ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎంత నష్టం జరిగిందో మనందరం చూసామండి. కానీ ఆ నష్టం జరిగింది అని వాళ్ళందరూ వాళ్ళ దేశాన్ని ఎవరైనా ఒక్కళ్ళైనా బ్లేమ్ చేశారా అండి? మళ్ళీ వాళ్ళు ఎక్కడైతే పడిపోయారో తిరిగి అక్కడి నుంచే వాళ్ళ పయనం స్టార్ట్ చేయాలి అని ఒక గట్టి సంకల్పంతో ఉన్నారు. మనం కూడా అలాగే గట్టి సంకల్పంతో ఉండాలి. కానీ జరగని దాన్ని ముందే ఊహించుకొని ప్రజల్లోకి తీసుకెళ్లడం అన్నది కరెక్ట్ కాదు. ఎక్కడైతే పడిపోతామో అక్కడి నుంచే లెగిచి మన ప్రయత్నం పురోగమనం వైపే ఉండాలి కానీ తిరోగమనం వైపు ఉండకూడదు అనేది నా ఉద్దేశం.
అమరావతిని త్వరగా నిర్మించుకోవడం కోసం అయితే నారా chandrababu నాయుడు గారు అయితే భూములు అయితే మళ్ళీ సేకరిస్తున్నారు రెండోసారి. అసలు ఈ అమరావతికి ఇంత భూమి అనేది కావాల్సి ఉంటుంది అంటారు అసలు?
మనం ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటేనే 5 సెంట్లో కట్టుకుందామా, 10 సెంట్లో కట్టుకుందామా అని ఒక సామాన్య మధ్యతరగతి మానవుడే ఆలోచిస్తున్నప్పుడు మన రాష్ట్రానికి ఒక ఆయువు పట్టులాగా మన రాజధాని అంటే, అలాంటి రాజధాని ఎంత గొప్పగా నిర్మాణం చేసుకోవాలి అని ఒక రాష్ట్ర సీఎంగా ఆయన ఆలోచించడంలో తప్పులేదు కదండి. కానీ ల్యాండ్ పూలింగ్ విషయం అంటారా, అది ఆ ల్యాండ్ ఓనర్స్కే వదిలేద్దామండి. ఆ పూలింగ్ విషయం అయితే నాకు పెద్దగా అనుభవం లేదు కాబట్టి దాని గురించి మాట్లాడదలుచుకోలేదు నేను. కానీ ఒకవేళ ల్యాండ్ పూలింగే గనక చేయాల్సి వస్తే, chandrababu నాయుడు గారు నిజంగా తీసుకోవాల్సి వస్తే మాత్రం అది మన రాష్ట్ర శ్రేయస్సు కోసమే అని పూర్తిగా నమ్ముతానండి నేనైతే. మనం ఒక్క చిన్న విషయాన్ని ఒక్కసారి ఆలోచించగలిగితే ఈ టాపిక్ అనేది అసలు రాదు. మనం చిన్న ఇల్లు నిర్మాణానికి ఎంత ప్లేస్ అవసరమవుతుంది అని ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఫ్యూచర్లో రాబోయే రాజధాని ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది కూడా ఒక్కసారి మనందరం ఆలోచిస్తే ఈ టాపిక్ అసలు రాదండి.
అయితే రైతులు ఎంతో చెమటోడ్చి కష్టపడి పండిస్తూ ఉంటారు. అలాంటి పంట పొలాల్ని నాశనం చేసి ఇలాంటి రాజధాని నిర్మించడం అవసరమా అని చెప్పి కూడా కొన్ని విమర్శలు అయితే మనం చూసాము. అంత అవసరం ఉందంటారా అసలు? పంట పొలాల్ని బీడు భూములుగా మార్చాల్సినంత అవసరం ఉందంటారా?
అసలైతే ఉందా లేదా అన్నదైతే పక్కన పెడితే ఇది కేంద్ర బిందువు అండి. ఎటు నుంచి వచ్చేవారికైనా ఇది ఒక కేంద్ర బిందువు. కాబట్టి మన సీఎం గారు అలా ఆలోచించి ఉంటారు అని మేమందరం అనుకుంటున్నాం. ఒకవేళ ఆయన ఆలోచించి అది పంట భూమి తీసుకోవాల్సి వస్తే అది నిజంగా కరెక్టే అవుతుందండి. ఎందుకంటే chandrababu నాయుడు గారు ఏది చేసినా కూడా అది కరెక్టే. అంతకంటే గొప్పగా ఆలోచించే నాయకుడు ఇంకా ఎవరైనా ఉన్నారా అని ఆలోచిస్తే మనకి కనుచూపు మేరలో ఎవ్వరూ కనిపించరండి. కాబట్టి ఆయన గనక ఆలోచించి ఆ పంట పొలాలు తీసుకోవడం కరెక్టే అంటే మాత్రం ఖచ్చితంగా అది కరెక్టే.
అయితే ఇప్పటికే రాష్ట్రం అయితే అప్పుల్లో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నో విమర్శల మధ్య ఆ amaravati నిర్మాణం అనేది అసలు పూర్తయిద్దంటారా? chandrababu గారి వల్ల సాధ్యమైద్దంటారా? అంటే ప్రస్తుతం ఆర్థికంగా మనం దెబ్బతినిపోయాము. ఇలాంటి సిచ్యువేషన్లో chandrababu గారు మళ్ళీ గాడిలో పెట్టగలరంటారు రాజధాని నిర్మాణాన్ని?
ఖచ్చితంగా గాడిలో పెట్టగలరండి. కానీ ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే ప్రజలందరూ కూడా ఏది వాస్తవం, ఏది అవాస్తవం అని తెలుసుకొని మసులుకున్నప్పుడే అండి. ఎప్పుడైనా ఒక రాష్ట్రం గాని, ఒక రాజధాని గాని అభివృద్ధి చెందాలంటే అక్కడున్న ప్రజలు మొత్తం ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడైనా చూడండి, ఏ రాష్ట్రాన్నైనా సరే అక్కడున్న ప్రజలు ఈ రకంగా విమర్శించడం అనేది మనం ఇంతవరకు చూడలా. కాబట్టి ఇప్పుడు మనల్ని మనమే విమర్శించుకుంటూ బయట రాష్ట్రాల వాళ్ళకి ఒక చులకన భావం ఏర్పడేలాగా ఉండడం వల్ల మన రాష్ట్రానికి రావడానికి పెట్టుబడిదారులు భయపడుతున్నారు తప్ప chandrababu నాయుడు గారి మీద నమ్మకం లేక కాదండి. మనం ఎప్పుడైతే వాస్తవాన్ని గుర్తించి మనం మాట్లాడడం అలవాటు చేసుకుంటామో అప్పుడు పెట్టుబడిదారులు రావడం స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా మన పిల్లల భవిష్యత్తు అయితే బంగారు భవిష్యత్తు అవుతుందండి. అందులో ఎటువంటి అవాస్తవం అయితే లేదండి. పూర్తిగా నమ్మచ్చు.